ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం kumbharasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం ఆగస్టు 19 మంగళవారం యొక్క దినఫలాలు kumbharasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 5 గంటల లోపు ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్ వల్ల జరిగేది ఇదే. అయితే ఆ ఫోన్ కాల్ ఎవరికి వస్తుంది, ఎటువంటి వార్త ఆ ఫోన్ కాల్లో మీరు రిసీవ్ చేసుకుంటారు, అది మీకు గుడ్ న్యూస్నా లేదా బ్యాడ్ న్యూస్నా, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు kumbharasi వ్యక్తులకు కనిపిస్తున్నాయి, ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీరు ఏం చెయ్యాలి, ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక kumbharasi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులు kumbharasiగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbharasi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలని కానీ బంధుత్వాలని కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షత కార్యదీక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచన తర్వాతే కార్యసాధన కూడా వీరు చేస్తారు. అలాగే kumbharasi వారి యొక్క జీవితంలో ఒడిదుడుకు సమస్యలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. అయినప్పటికీ అధిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ kumbharasi వ్యక్తుల్లో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే చురుకు స్వభావంతో నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 2025 సంవత్సరం ఆగస్టు 19 మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం సాయంత్రం 5 గంటల లోపు మీ యొక్క బంధువుల్లో ఒకరి నుండి మీరు ఒక ఫోన్ కాల్ రిసీవ్ చేసుకుంటారు. ఆ ఫోన్ కాల్ వల్ల మీ కుటుంబ సభ్యులతో మీకు ఉన్నటువంటి విభేదాలను మీరు దూరం చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా వారితో విభేదాల కారణంగా మీరు దూరంగా ఉంటున్నారు. ఈరోజు మీరు ఆ ఫోన్ కాల్లో మీరు ఏ కారణంగా వల్ల వారిని అంటే మీ యొక్క కుటుంబ సభ్యులని అపార్థం చేసుకున్నారో అది అబద్ధమని తెలుసుకుంటారు. మీరు రియలైజేషన్ అవుతారు. మీ కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి విభేదాలని పరిష్కరించుకొని వారిని అర్థం చేసుకుని మీ కుటుంబ సభ్యులను కాపాడుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఊహించని ఈ సంఘటన ఈరోజు సాయంత్రం 5 గంటల లోపు ఏ సమయంలోనైనా జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. మిగిలిన అంశాలు kumbharasi వ్యక్తులకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. కెరియర్కి సంబంధించింది, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించింది, వ్యాపార జీవితానికి సంబంధించింది ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే సూచన అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం kumbharasi వారి యొక్క జాతకంలో కనిపిస్తుంది. అలాగే kumbharasi వారు ఎవరైనా సరే నూతన వ్యాపార పెట్టుబడుల కోసం ఆలోచన చేస్తున్నట్లయితే దానికి సంబంధించిన సరైన డిసిషన్ తీసుకుంటారు. ఇది వరకు కుటుంబ సభ్యుల నుండి సపోర్ట్ లేదని మీరు బాధపడుతున్నట్లయితే ఈరోజు అనుకోకుండా వారి నుండి మీకు సంపూర్ణ మద్దతు అయితే లభించబోతుంది. అలాగే kumbharasi వారు వ్యాపారపరమైన అంశాల్లో కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారు భాగస్వాములతో దీని గురించి చర్చిస్తారు. ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారు. ఇది వరకు వారితో ఏవైనా విభేదాలు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించుకునే ప్రయత్నం కూడా వీరు చేస్తారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఉద్యోగస్తులకి కూడా స్థానికులమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగ జీవితంలో ఇదివరకు ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో ఆ సమస్య నుండి బయటపడే మార్గం కూడా మీకు గోచరిస్తుంది. అలాగే kumbharasi వారు వ్యాపారపరమైన అంశాలు కొన్ని కీలకమైన నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అలాగే kumbharasi వారు ఎవరైనా సరే చాలా రోజులుగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి అనే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ని ఈరోజు మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే చాలా రోజులుగా మీరు బంధువుల్లో ఒకరితో విభేదాల కారణంగా దూరంగా ఉన్నట్లయితే ఈరోజు వారు మీకు ఫోన్ కాల్ చేయడం కానీ నేరుగా మీ ఇంటికి రావడం కానీ జరుగుతుంది.
వారి ఇంట్లో ఏవైనా శుభకార్యానికి మిమ్మల్ని ఆహ్వానించే ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా మీరు బంధువుల నుండి ఒక శుభకార్యానికి సంబంధించిన ఆహ్వానాన్ని అందుకుంటారు. అలాగే రాజకీయ నేపథ్యంగా ఉన్నటువంటి ఒక శుభకార్యానికి మీరు హాజరయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీకు ఉన్నటువంటి విభేదాలను మీరు పరిష్కరించుకునే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. నిత్యం భగవానుని ఆదరించండి. శని శ్లోకం పారాయణం చేయండి. శని భగవానుని ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్త్రాలు కానీ పేదలకు దానం ఇవ్వండి. మరిన్ని శుభకరమైన ఫలితాలను మీరు చూస్తారు. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరిన్ని శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అధిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతని దానం చేయండి. అవును, దానం చేయడం ద్వారా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలని మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.